Natural beauty Sai Pallavi ఈ మధ్య సినిమాల స్పీడ్ తగ్గించింది. ఫిదా సినిమాతో తెలుగు ప్రేక్షకులను ఫిదా చేసిన ఈ అమ్మడు ఆ తర్వాత వరుసగా సినిమాలు చేసి ఆకట్టుకుంది. ఇప్పుడు వస్తున్న హీరోయిన్స్కు భిన్నంగా స్కిన్ షోకు దూరంగా ఉంటుంది సాయి పల్లవి. కేవలం నటనతోనే అభిమానులను సొంతం చేసుకుంటుంది ఈ ముద్దుగుమ్మ. లేడీ పవర్ స్టార్గా తెలుగు ప్రేక్షకుల చేత పిలుపించుకుంటున్న సాయి పల్లవి ప్రస్తుతం వరుస సినిమాలతో ఫుల్ బిజీగా గడిపేస్తుంది. మొన్నీమధ్య సినిమాలకు చిన్న గ్యాప్ ఇచ్చిన ఈ అమ్మడు ఇప్పుడు వరుస సినిమాలను లైనప్ చేసింది. తెలుగుతో పాటు తమిళ్లోనూ సినిమాలు చేస్తూ దూసుకుపోతుంది ఈ వయ్యారి భామ. ఇటీవలే తమిళ్లో అమరన్ సినిమాతో, తెలుగులో తండేల్ సినిమాలతో హిట్స్ అందుకుంది. అక్కినేని అందగాడు నాగచైతన్యతో కలిసి నటించిన తండేల్ మంచి విజయాన్ని అందుకుంది. మత్స్యకారుల జీవిత కథ ఆధారంగా ఈ సినిమా తెరకెక్కింది. ఇక ఇప్పుడు బాలీవుడ్లోనూ అడుగుపెట్టనుంది సాయి పల్లవి. అక్కడ భారీ బడ్జెట్తో తెరకెక్కుతోన్న రామాయణం సినిమాలో సీతమ్మ పాత్రలో కనిపించనుంది ఈ Natural Beauty. ఆ మధ్య ఈ సినిమా నుంచి కొన్ని ఫోటోలు లీకయ్యాయి. ఆ ఫోటోల్లో Ranbir Kapoor రాముడిగా కనిపించగా సీతగా సాయి పల్లవి చూడముచ్చటగా కనిపించి ఆకట్టుకుంది. ఇదిలా ఉంటే సాయి పల్లవికి ఓ Tollywood హీరో అంటే చాలా ఇష్టమట. ఆ హీరో అంటే సాయి పల్లవికి ఎంతో అభిమానమంట. ఓ ఇంటర్వ్యూలో ఇదే విషయాన్ని సాయి పల్లవి స్వయంగా చెప్పింది. ఆ హీరో ఎవరో కాదు, మెగాస్టార్ Chiranjeevi. సాయి పల్లవికి మెగాస్టార్ Chiranjeevi అంటే చాలా ఇష్టం. ఆయన నటన, డైలాగ్ డెలివరీ, డాన్స్ అంటే తనకు చాలా ఇష్టం అని సాయి పల్లవి చెప్పుకొచ్చింది. దాంతో కొంతమంది షాక్ అవుతున్నారు. ఈ జనరేషన్ అమ్మాయి అయ్యుండి ఏ అల్లు అర్జున్ పేరో లేక పవన్ కళ్యాణ్ పేరో లేదా ప్రభాస్, మహేష్ పేర్లో చెప్తుంది అనుకుంటే ఏకంగా బాస్ పేరు చెప్పింది. That is Sai Pallavi అని అంటున్నారు అభిమానులు. అయితే సాయి పల్లవికి Chiranjeevi సినిమాలో నటించే అవకాశం వచ్చిన కూడా ఆ ఛాన్స్ను వదులుకుంది. మెహర్ రమేష్ దర్శకత్వంలో వచ్చిన భోళాశంకర్ సినిమాలో Chiranjeevi చెల్లిగా సాయి పల్లవిని సంప్రదించారు. కానీ Chiranjeevi అంత గొప్ప నటుడితో నటించలేను అని చెప్పిందట. తాను అంతగా అభిమానించే హీరోతో నటించడం చాలా కష్టమని తెలిపింది సాయి పల్లవి. మలయాళ ఇండస్ట్రీ నుంచి వచ్చిన ఈ చిన్నది తమిళ్, తెలుగు సినిమాల్లో నటించి మెప్పించింది. ఇప్పుడు హిందీలో సత్తా చాటడానికి రెడీ అవుతుంది. మరి సాయి పల్లవి అక్కడ ఎంతగా సక్సెస్ అవుతుందో చూడాలి. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.